Hello guys, welcome back to our channel. మన తెలుగు టైటన్స్ లాస్ట్ సీజన్తో పోల్చుకుంటే ఈ సీజన్లో ఎలా ఉంది? అటు రైడింగ్లోను ఇటు డిఫెన్స్లోను స్ట్రాంగ్గా ఉన్నారా, వీక్గా ఉన్నారా? ప్రజెంట్ ఉన్న టీంతో మన టైటాన్స్ ప్లే ఆఫ్స్కి రీచ్ అవుతుందా లేదా? ఈ వీడియోలో డీటెయిల్గా మాట్లాడుకుందాం. ముందుగా మన Telugu Titans possible starting seven అయితే చూసేద్దాం. మనకు సెంటర్ మ్యాన్గా వచ్చి పవన్ షెరావత్ అయితే ఉండబోతున్నాడు. ఇతని గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. ఒంటి చేత్తో ఎన్నో మ్యాచెస్ గెలిపించిన సత్తా ఉన్న ప్లేయరు ఇతను. ఇతనికి తోడుగా రైడింగ్ డిపార్ట్మెంట్లో విజయ్ మాలిక్ని అండ్ మంజీత్ని తీసుకోవడం అయితే జరిగింది గాయస్. వీళ్ళిద్దరి నుంచి రైడింగ్లో మంచి సపోర్ట్ దొరికితే అండ్ పవన్ అవుట్ అయినప్పుడల్లా వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు రివైవ్ చేయగలిగితే రైడింగ్లో చాలా స్ట్రాంగ్గా మారే ఛాన్సెస్ అయితే ఉన్నాయి గాయస్. కవర్స్ విషయానికి వచ్చేస్తే అజిత్ పవార్ అండ్ మిలాద్ జఫారీ అయితే ఆడబోతున్నాడు గాయస్. వీళ్ళిద్దరు కాంబో కనుక సెట్ అయితే ఆపోజిట్ రైడర్కి చుక్కలు చూపించే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇంకా కార్నర్స్లో వచ్చేసి క్రిషందుల్ అండ్ అంకిత్ అయితే ఆడబోతున్నాడు గాయస్. కృష్ణదుల్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇతను లాస్ట్ సీజన్లో పట్నా తరపున అయితే ఆడడం జరిగింది గాయస్. ఇతను లాస్ట్ సీజన్లో టాప్ బెస్ట్ సెకండ్ డిఫెండర్గా అయితే ఉన్నాడు. ఇతను పట్నా డిఫెన్స్లో చాలా కీలకమైన పాత్ర అయితే పోషించాడు. ఇంకా అంకిత్ గురించి మాట్లాడుకుంటే ఇతను లాస్ట్ సీజన్లో మన తెలుగు టైటన్స్ తరపున వచ్చిన కొన్ని అవకాశాలని చాలా అద్భుతంగా ఉపయోగించుకుని తనేంటో నిరూపించుకున్నాడు గాయస్. డిఫెన్స్లో ఒక బెంచ్ మార్క్ అయితే క్రియేట్ చేసుకున్నాడు. వీళ్ళిద్దరు కాంబినేషన్ కనుక సెట్ అయితే one of the dangerous corners అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. లాస్ట్ సీజన్తో పోల్చుకుంటే మన తెలుగు టైటన్స్ ఈ సీజన్లో యావరేజ్ టీమ్గా అయితే ఉంది. అటు రైడింగ్లోను ఇటు డిఫెన్స్లోనూ పర్వాలేదు అనిపిస్తుంది. అటు రైడింగ్లోను ఇటు డిఫెన్స్లోను ఒకరికొకరు కాంట్రిబ్యూట్ చేసుకుని ఆడితే మ్యాచెస్ గెలిచే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇది గాయస్ ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని కబడ్డీ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి.